హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను సూపర్గా ఉన్నాను. Welcome back to our channel. నేను మీ ఇట్లా bezawada ammai. So ముందుగా మన ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కూడా చేసేయండి. సో ఈ వీడియో వచ్చేసి మేమైతే tirumalaకి అయితే వెళ్తున్నాం అనమాట. మా హర్షవర్ధన్కి అయితే థర్డ్ ఇయర్ వచ్చేసిందని చెప్పేసి మేమైతే పుట్టు వెంట్రుకల కోసం మాకు మొక్కుబడి వచ్చేసి తిరుపతిలో అనమాట. తిరుపతిలో మేము పుట్టు వెంట్రుకలు ఇవ్వాలి. సో ఇంకా థర్డ్ ఇయర్ వచ్చింది కదా అని చెప్పేసి వెంటనే అనమాట May 25th మా బాబుకి థర్డ్ ఇయర్ వచ్చిందనమాట. ఇంకా వెంటనే మేము June 5th Thursday వచ్చేసి మేము tirumalaకి స్టార్ట్ అయ్యాం అనమాట. సో ఇది వెళ్ళేటప్పుడు అనమాట. ఇంకా అందరం స్టార్ట్ అయ్యాము. మా అమ్మ వాళ్ళు, మా బ్రదర్ అందరూ వచ్చారనమాట. అండ్ మా అక్క బావ వీళ్ళు కూడా అయితే వచ్చారు. మేము మొత్తం 11 మెంబర్స్ అనమాట. యాక్చువల్గా మా డాడీ లాస్ట్ టైంలో క్విట్ అయిపోయారనమాట. ఇంక మేము రాము, మా నాన్న అయితే వైజాగ్లో ఉన్నారని చెప్పేసి మాకు రావడం కుదరదని చెప్పేసి మా అమ్మని తమ్ముని అయితే పంపించారు. మేమైతే టెంపో మాట్లాడేసుకుని స్టార్ట్ అయిపోయాం అనమాట. మా బ్రదర్ రావాల్సి ఉండి, అంటే వరుసకు మాకు బ్రదర్ అవుతారనమాట. ఇంకా తన కోసం మేమైతే ఒంగోలులో వెయిట్ చేసి తను కూడా పిక్ చేసి ఇంకా స్టార్ట్ అయిపోయాం అనమాట. ఇంకా అంతా కూడా మేము వచ్చి ఫుడ్ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. వెళ్ళేటప్పుడు మాత్రం పులిహోర, దద్దోజనం ఫ్యామిలీ మొత్తానికి ఈ 11 మెంబర్స్కి మేము ప్రిపేర్ చేసుకుని బయలుదేరాం అనమాట. ఎంతైనా అందరూ కలిసి కూర్చుని ఒక చోట కూర్చుని మాట్లాడుకుంటా భోజనం చేస్తా సరదాగా జోకులు పడితే చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం ఇట్లాగా. బట్ బిఫోర్ మ్యారేజ్ నాకు ఇంత సరదా అవన్నీ మాకు కూడా తెలియదు. అంటే మేము అమ్మమ్మ వాళ్ళు, మా అమ్మ వాళ్ళు మేమే కదా, ఇంత సరదాలుగా అవన్నీ ఉండడం మాకు అసలు తెలీదు. అండ్ ఆఫ్టర్ మ్యారేజ్ నాకు ఒక అత్తగారింట్లో ఈ చుట్టూ ఉన్న వాతావరణం నాకైతే చాలా బాగా అనిపించింది. అక్కలు కానీ బావలు కానీ అండ్ ఎవరైనా అన్నయ్య వదిన వాటెవర్ అందరూ కూడా ఏదైనా కలిసి ఉండి వాళ్ళు కలిసి అన్ని పనులు చేసుకోవడం, ఒక మాట అనుకోకుండా ఉండడం నాకైతే చాలా బాగా అనిపించింది. మేమైతే ఫుడ్ అంతా తినేసి మిగిలినంతా కూడా అక్కడ దగ్గర స్ట్రీట్ డాగ్స్ అయితే ఉన్నాయన్నమాట. వాటన్నిటికీ కూడా పేపర్లో ఫుడ్ అంతా పెట్టేసి ఇంకా వాటర్ కూడా చిన్న చిన్న బౌల్స్ ఉంటే వాటిలో పోసేసి మీకు మేమైతే స్టార్ట్ అయిపోయాం అనమాట. ఇంకా మా హర్షవర్ధన్ అయితే డ్రైవర్ సీట్లో కూర్చేసుకుని బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. మా వాడికి అసలు ఈ కార్లు కానీ బైక్స్ కానీ భలే ఇష్టం అనమాట. అండ్ ఇంకా స్టార్ట్ అయిపోయాము మేము దర్శనానికి. ఇంకా మేమైతే టోకెన్స్ అన్నీ కట్టించుకోవడానికి వెళ్ళాం అనమాట. జనరల్గా మేము ఏంటంటే మేము అనుకున్న ప్లాన్ వచ్చేసి జూలైలో కానీ ఆగస్ట్లో కానీ మేము దర్శనానికి అయితే అనుకున్నాం అనమాట. అంటే మా బాబు పుట్టు వెంట్రుకలకి అప్పుడు అనుకున్నాము. బట్ సడన్గా ఏంటంటే మేము కంపల్సరీ వెళ్ళాలి అనుకున్నాము. జూన్లోనే మేము June 5th 4th అనేది స్టార్ట్ అయిపోదాం అనుకున్నాము. బట్ బిఫోరే మా అక్క బావ వాళ్ళు వెళ్ళొచ్చినప్పుడు అంత క్యూ లేదు, అంత రష్ లేదు అనుకున్నప్పుడు మేము ఇంకా సో వెళ్ళొచ్చు అని అనుకున్నాం అనమాట. ఇంకా వెళ్ళంగానే ఇంకా భూదేవి కాంప్లెక్స్లో టోకెన్స్ ఇస్తున్నారని చెప్పేసి మేమైతే నియర్లీ 2 అవర్స్ సేపు అక్కడే ఉన్నాం అనమాట. టోకెన్స్ కోసం ఆ క్యూలోనే నుంచున్నాము. జనాలు చాలా మంది ఉన్నారనమాట. లిటరల్గా 2 అవర్స్ సేపు భూదేవి కాంప్లెక్స్లో ఓన్లీ టోకెన్స్ కోసమే ఉన్నాం అనమాట. అది ఉన్నా కానీ లైఫ్లో నేనైతే ఇది మర్చిపోలేని రోజు అనమాట. ఇది నేను లైఫ్లో అసలు మర్చిపోలేను. అంటే ఆయన దర్శనం కూడా కాలేదనమాట. నాకు ఎందుకు కాలేదో నేను లాస్ట్లో చెప్తాను. వెళ్ళేటప్పుడు మాత్రం చాలా ఆనందంగా అనిపించింది. ఒక పాజిటివ్ వైబ్తో వెళ్ళాను. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు బాగానే ఉంది కానీ బట్ ఆ ఒక్క దర్శనం కూడా అయ్యి ఉంటే బాగుండేమో అనిపించింది. జూలైలో వచ్చేసి మా పేరెంట్స్కి మా బావ వాళ్ళకి టికెట్స్ అయితే బుక్ అయిపోయినాయి. మాకే బుక్ అవ్వలేదనమాట. అండ్ రూమ్స్ కూడా అసలు దొరకలేదు.
tirumala మాత్రం అనుకున్నంత ఈజీగా ఏది ఉండదనమాట. వెళ్ళి తెచ్చుకుని వచ్చేద్దాం, చూసుకుని వచ్చేద్దాం అన్నంత ఈజీగా అయితే ఏం ఉండదనమాట. ఎప్పుడైనా ఇట్లాంటి ప్లేసెస్కి వెళ్ళాలి అనుకుంటే మాత్రం కంపల్సరీగా అన్నీ ప్రీ ప్లాన్తో వెళ్ళాల్సిందే. అండ్ మేమైతే మా అక్షిత టైంలో నియర్లీ ఒక 4 years back అయితే అంతా ప్రీ ప్లాన్గా వెళ్ళామన్నమాట. టికెట్స్ బుక్ చేసుకోవడం, 300 రూపీస్ టికెట్స్ కానీ లేదా రూమ్స్ టికెట్స్ కానీ అన్నీ బుక్ చేసుకుని ప్రీ ప్లాన్గా అప్పుడు వెళ్ళినప్పుడు మేము ఇంత స్ట్రగుల్ అసలు ఫేస్ చేయలేదు. కానీ ఇప్పుడు మేము ఫేస్ చేసిన స్ట్రగుల్ కానీ ఇంత వెయిట్ చేసినందుకు మాకు ఫలితం రాలేదన్న బాధ మాత్రం అసలు ఇది నేను అసలు లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటాను అనమాట. అండ్ ఇంక మేమైతే 6 to 7 ఆ టైంలో ఏంటంటే అలిపిరి మార్గం దగ్గర ఉన్నాం అనమాట. ఇంక అంతా చెకింగ్ క్యూ లైన్స్ అవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ చూసుకుంటా ఉన్నాం అనమాట. అండ్ వ్యూ పాయింట్ కూడా చాలా బాగా అనిపించింది. జనాలు మాత్రం పిచ్చ పిచ్చగా ఉన్నారనమాట. మేమన్నీ చెకింగ్ చెక్ పోస్టులు అన్నీ దాటేసుకొని మేమైతే స్టార్ట్ అయిపోయాం అనమాట. అండ్ that ఈ బ్యాడ్ లక్ ఏంటంటే ఆ థర్స్డేని చాలా పెళ్ళిళ్ళు అయితే ఉన్నాయన్నమాట. నియర్లీ 2000 మంది పెళ్లి జంటలు అయితే వచ్చాయన్నమాట. పెళ్లి జంటలతో పాటు వాళ్ళ ఫ్యామిలీస్ ఎంతమంది, వాళ్ళు వీళ్ళు, అబ్బో దర్శనం మాత్రం కిత్తకిత్తలాడిందనమాట. మేము అనుకున్నాం హోప్ఫుల్లీ మనకి ఎలాగో టికెట్స్ దొరికాయి కదా, దర్శనం కూడా ఈజీగానే అయిపోతుందేమో, ఒక 5 hours లేదా 6 hours అనుకుంటే అయిపోతుందేమో అనుకున్నాం. కానీ అనుకున్న ఎక్స్పెక్టేషన్స్కి అయితే మేము ఎక్కడికి వెళ్ళలేకపోయాం అనమాట. అండ్ మేమైతే లాస్ట్ 5 మినిట్స్లో అనమాట ఈ గుండు కూడా చేయించుకోవడం ఏంటంటే లాస్ట్ 5 మినిట్స్లో అయితే అయింది. అండ్ if in case మేమైతే శుక్రవారం వచ్చి ఉంటే అవుట్ అయిపోయేవాళ్ళం అనమాట. ఆ లైన్లోనే మేము ఆ రోజల్లా ఆ గుండు దగ్గరే ఉండాల్సి వచ్చేదనమాట. మేము వచ్చేసి గుండు సెక్షన్ అంతా కూడా నందకంలోనే ఇచ్చామన్నమాట. అండ్ చాలా బాగా జరిగింది, ఫాస్ట్గానే తీసేసుకున్నారు. అండ్ ఒకవేళ మనం వీడియో తీద్దామన్నా కూడా వాళ్ళు ఎలా అస్సలు చేయరనమాట. వాళ్ళు తీసేయండి తీసేయండి అంటా ఉన్నారు. మేమైతే మా బాబు నేను మాత్రమే గుండు చేయించుకున్నాం అనమాట. మిగిలిన ఎవ్వరు గుండు చేయించుకోలేదు. యాక్చువల్గా అందరూ కూడా కత్తిరిలో ఇచ్చారనమాట. మా అమ్మాయి కూడా గుండు చేయించుకుంటాను అంటే మా అమ్మాయి అసలు లాస్ట్ మినిట్లో నా వల్ల కాదు నేను స్కూల్కి పోనని చెప్పేసింది. ఇంక నేను మా అబ్బాయి మాత్రమే గుండు చేయించుకున్నాము. గుండు సెక్షన్లో కూడా మేము తప్ప పెద్దగా జనాలు ఎవరు లేరనమాట. ఇంకా లాస్ట్ 5 మినిట్స్లో కొంచెం గుండు చేయండి అన్నప్పుడు వాళ్ళు గబగబా చేశారనమాట. ఇంకా 5 మినిట్స్లోనే. మనం తిరుపతికి రావాలంటే బేసిక్ థింగ్ ఏంటంటే కంపల్సరీగా వీకెండ్స్లో కాకుండా వీక్ డేస్లో అయితే రావాలన్నమాట. Because వీకెండ్స్లో మనం గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం ఈ కంప్లీట్ 4 డేస్లో ఏంటంటే చాలా స్ట్రగుల్ అనమాట. అంటే క్రౌడ్ ఎక్కువ ఉంటారు, మనం దర్శనం చేసుకోవాలన్నా తోసేస్తూ ఉంటారు, ఇవన్నీ చాలా ఉంటాయి. అండ్ that ఒకవేళ పెళ్ళిళ్ళ సీజన్ అయితే ఇంకా అనమాట క్రౌడ్ ఉంటారు, దానికి తోడు పెళ్లి జంటలు ఉంటారు, పిల్లలు, ఇవన్నీ ఉంటాయి. ఇంక మేము కూడా డేర్ చేయలేదన్నమాట పిల్లల్ని తీసుకొని ఆ దర్శనంలో వెళ్ళి చాలా స్ట్రగుల్ ఫేస్ చేయడం ఇదంతా అవసరమా అని చెప్పేసి మేము కూడా క్విట్ అయిపోయి ఇంకా బ్యాక్ వచ్చేయాల్సి వచ్చింది. ఇక్కడ నుంచి అయితే చిన్న మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను, చూసేయండి. నేను ఇంతకీ tirumala దర్శనం ఎందుకు కాలేదో లాస్ట్లో చెప్తాను.
అండ్ ఫైనలీ మేమైతే గుండు చేయించేసుకుని బయటకు వచ్చేసాం అనమాట. ఇంక మా బ్రదర్ అయితే ఎక్కిరిస్తా ఉన్నాడు, గుండక్క గుండక్క అని చెప్పేసి. ఇంకా నవ్వుకుంటూ అట్లాగే వచ్చేసాను. మా అబ్బాయి నేను అనమాట, ఇంకెవరు గుండు చేయించుకోలేదు కదా. ఇంక నేనైతే గుండు చేయించేసుకున్న తర్వాత ఇంక అందరూ టిఫిన్ సెక్షన్కి వచ్చేసారు అనమాట. నియర్లీ 9 o'clock 9:10 అట్లా అయిందనమాట. గుండు చేయించుకుని బయటకు వచ్చేసరికి 9:10 అట్లా అయింది. ఇంక వాళ్ళు ఏంటంటే నన్ను హ్యాండ్స్ వాష్ చేసుకుని తినేసేయమని చెప్పారు. ఇంక మేమైతే రూమ్స్ కూడా తీసుకోలేదు కాబట్టి ఇంకా మళ్ళీ మేము కిందకి వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా 11 కల్లా మళ్ళీ కొండ కిందకు వచ్చి కొండ కిందనే రూమ్స్ తీసుకున్నాం అనమాట. ఏంటంటే ఇప్పుడు ఈ మధ్య బాగా ట్రెండింగ్ ఏంటంటే మనకి ఆల్రెడీ ఇల్లు లాగానే ఉంటుంది అనమాట రూమ్స్. అంటే పర్టికులర్గా రూమ్స్లో స్టే చేసేదానికన్నా ఇట్లాగా రూమ్స్ లాగా ఇస్తాము. మాకేంటంటే 2 బెడ్రూమ్స్, ఒక హాల్, ఒక కిచెన్. కిచెన్లో కూడా అన్ని ఫెసిలిటీస్ అయితే ఇచ్చారు. ఇంకా మార్నింగ్ లెగవంగానే దర్శనంకి వెళ్ళాలి కదా అని చెప్పేసి మేము మార్నింగ్ రెడీ అయిపోయి మా అబ్బాయికి పుట్టెంట్రుకలు అయిపోయిన తర్వాత చెవులు తాకిస్తారు కదా మేనమామలు. సో ఇంక మా బ్రదర్ అయితే చెవులు తాకిస్తా ఉన్నాడు. మా అబ్బాయి మంచి స్లీప్లో అయితే ఉన్నాడు అనమాట. ఈ కార్యక్రమం అంతా పూర్తి చేసుకునేసరికి నియర్లీ ఒక 9:30 అట్లా అయిపోయింది. ఇంకా మేము 10 కల్లా కొండ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. జనరల్గా ఒక సేయింగ్ ఉంటుంది, tirumala వెంకటేశ్వర స్వామిని నువ్వు చూడాలి అంటే కాదు, ఆయన నిన్ను చూడాలి అనుకుంటేనే ఆయన నిన్ను రప్పించుకుంటాడు అని. బట్ ఇది 100 కాదు, 100కి 200% అండ్ డ్యామ్ షూర్ రాసిస్తున్నాను. ఇది నిజంగా వాస్తవం అనమాట. ఆ గోవిందుడిని చూడటానికి 7 కొండలు, 3100 మెట్లు, 4 గోపురాలు, మొత్తం తిరిగేదానికి 9 కిలోమీటర్లు. ఆ చూసే ఒక్క క్షణం కోసం చాలా ఎదురు చూశాను. ఇప్పుడు నాకు దర్శనం ఎందుకు కాలేదో చెప్తానమాట. ఇప్పుడు వీడియోలో చూపించినట్టుగా చాలామంది ఈజీగా 5 అవర్స్లో అయిపోతుంది, 2 అవర్స్లో అయిపోతుంది అంటే మేమందరం ఈజీగా వెళ్ళిపోవచ్చు అని అనుకున్నాం అనమాట. లాస్ట్ టైం కూడా ఏంటంటే మేము 9 o'clockకి దర్శనం వెళ్ళాము. అట్ the 11 o'clockకి మేము బయటకు వచ్చేసాం అనమాట. దర్శనం కంప్లీట్ అయిపోయింది, 11 o'clock కల్లా బయటకు వచ్చేసాము. బట్ ఇప్పుడు మాత్రం అట్లా లేదనమాట.
దర్శనానికి మాత్రమే 16 గంటలు అని చెప్పారనమాట. 16 గంటలు ఓన్లీ పిల్లల్ని వేసుకొని ఆ క్యూలో ఉండాలి, అంతా అయ్యే పాసిబుల్ ఛాన్సెస్ లేవు అనుకున్నాము. బట్ ఎక్కడో చోట హోప్ ఉందనమాట, వెళ్దాము, కుదిరితే వెళ్దాము, ఒక 10 అవర్స్ అయినా చూద్దామని అనుకున్నాము. కానీ అంత ఈజీగా లేదనమాట. మాతో పాటు మేము వెళ్ళకుండా అంటే ఆల్రెడీ బయట వచ్చిన వాళ్ళు ఉంటారు కదా దర్శనం చేసుకొని, మాకు ఇద్దరు కనిపించారు. ఆ టైంలో ఏంటంటే వాళ్ళని అడిగామన్నమాట, మీరు ఎప్పుడు దర్శనానికి వచ్చారు, ఎన్నింటికి వచ్చారు అని అడిగితే వాళ్ళు ఇవాళ మధ్యాహ్నం దర్శనం క్యూలోకి వెళ్తే మరుసటి రోజు మధ్యాహ్నానికైతే క్యూ నుంచి బయటకు వచ్చారనమాట. ఈ ఎంత స్ట్రగుల్ ఫేస్ చేస్తా వాళ్ళని పిల్లల్ని కంట్రోల్ చేసుకోలేము, వాళ్ళు ఉండేవాళ్ళు కాదు. దట్టు మేమేంటంటే టోకెన్స్ తీసుకున్నా కానీ మేము పైన రూమ్స్ కూడా తీసుకోలేదనమాట. రూమ్స్ తీసుకోలేదు, ఇదంతా ప్రీ ప్లాన్గా లేమనమాట. ప్లాన్తో లేకపోవడం వల్ల ఇంత స్ట్రగుల్ ఫేస్ చేయాల్సి వచ్చింది. ఇంక మేమైతే tirumala లో ఆయన అన్నప్రసాదం తీసేసుకొని వెంబటే ఇంకా స్టార్ట్ అయిపోయాం అనమాట. పర్టికులర్గా ఇంకా మేమైతే వరాహస్వామిని దర్శనం చేసుకొని ఇంకా షాపింగ్ ఏరియాకి అయితే వచ్చేసాము. మేమైతే అనుకున్నాను జస్ట్ ఊరట కోసమే చెప్తున్నారేమో, జస్ట్ అదంతా పుకారేమో అనుకున్నాను. కానీ లిటరల్గా వేరే వాళ్ళ మాటలు విన్నా కూడా నాకు అది చాలా భయమేసింది. పిల్లల్ని తీసుకుని వెళ్ళాలి, అంతసేపు క్యూలో ఉండాలి, అదంతా అయ్యే పని కాదని చెప్పేసి ఇంక మా మామయ్య గారు కూడా ఈసారి కుదరదు, ఇంక ఆయన నిన్ను చూడాలి అనుకోలేదు ఏమో అని చెప్పేసి మేము ఆ మొహం ఇలా ఉన్నా కానీ మనసులో చాలా బాధ అనమాట. ఇంక అక్కడే కొండ మీద ఏడ్చేసి ఇంకా నా వల్ల కాలేదు, ఆయన దర్శనం కాలేదు, గుండు చేయించుకున్నాను, ఆయన నేను చేయించుకున్న గుండు ఆయనకు చూపించలేదనే బాధతోనే ఇంకా నేను బయటకైతే వచ్చేసాను అనమాట. మేమైతే ఇంత దూరం ట్రావెల్ చేసింది ఓన్లీ జస్ట్ అన్నప్రసాదం తినేసి ఆయన గోపురం చూసి రావడమే అనిపించింది అనమాట. మనసులో చాలా బాధ అనిపించేసింది. బట్ మనసులో మాత్రం ఒకటే అనమాట, ఆయన్ని నేను ఈసారి ఎట్లాగైనా చూడాలి, ఆయన నన్ను పిలవాలి అనే బాధ ఒక్కటే మిగిలిపోయింది అనమాట. ఇంకా చూడాలి ఎప్పుడు పిలుస్తారో ఏమో నన్ను. ఇంకా స్వామి గోపురం ఎదురుగా ఏంటంటే ఆనంద నిలయం ఉంటుంది కదా, ఇంకా అక్కడ అందరూ కూడా టెంకాయలు కొట్టేసుకొని కర్పూరం వెలిగించేసుకున్నాం అనమాట. ఇంకా అన్ని పూజా కార్యక్రమం పూర్తయి ఇంకా ఈవినింగ్ అయితే స్టార్ట్ అయిపోయాం. కానీ అక్కడ tirumala లో మంచి వర్షం అయితే పడిందనమాట. మీరు ఇక్కడ వరకు ఈ వీడియో చూస్తున్నారంటే మీ అందరికి ఒక్క క్వశ్చన్ స్ట్రైక్ అయి ఉంటుంది అనమాట. అక్క నువ్వు ఎందుకు గుండు చేయించుకున్నావు, అది చెప్పకుండా ఎందుకు అక్క ఇదంతా చెప్తున్నావు అని అనుకుంటారు. నేను ఎందుకు గుండు చేయించుకున్నానంటే ఒక 3 years back కరెక్ట్గా మా అమ్మాయికి ఇట్టగా గుండు చేయించుకునే కార్యక్రమంలోనే దర్శనం, స్వామి దర్శనం అవుతుంది. అంటే నాకు అప్పట్లో అబ్బాయి కావాలని ఉండేదనమాట. మా అమ్మాయి ఏంటంటే అచ్చంగా వాళ్ళ నాన్న పార్టీ, మన పార్టీ ఎవ్వరు లేరు. కరెక్ట్గా అదే టైంలో ఏంటంటే మా అత్తయ్య గారు కూడా గుండు చేయించుకుని నా ముందే ఉన్నారనమాట. స్వామిని చూస్తున్నాను, మా అత్తయ్య గారు మధ్యలో ఉన్నారనమాట. స్వామి నాకు ఇట్లాగా మంచిగా అబ్బాయిని నా కడుపులో ఇయ్యు, నీకు నేను నా గుండు ఇచ్చేస్తాను అని చెప్పి అనుకున్నాను అనమాట. మా అబ్బాయి కోసం అందరూ మొక్కులు మొక్కేశారు. మా అత్తయ్య గారు వచ్చేసి తులాభారం అనుకున్నారు. మా మావయ్య గారు కానీ మా అత్తయ్య గారు కానీ అందరం తలా ఒక మొక్కు మొక్కేసాం అనమాట. మా అబ్బాయి కోసం అంతా మంచిగా డెలివరీ అవి మాకు ఒక మంచి అబ్బాయి మనవడు రావాలని వాళ్ళు, నాకు ఒక కొడుకు కావాలని నేను అయితే మొక్కేసుకున్నాను అనమాట. నేనైతే గుండు చేయించుకుంటాను అనుకున్నాను. ఇదనమాట నేను తలనీలాలు చేయించుకోవడానికి రీజన్ అనమాట, బిహైండ్ the reason.
సో గాయస్, ఇక్కడ వరకు మన వీడియో చూస్తుంటే మాత్రం ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ కూడా చేసేయండి. మేమైతే tirumala లో దిగిన ప్రతి వీడియో ఫోటో కూడా ఇక్కడ యాడ్ చేసేస్తాను, చూసేయండి. హలో, ఆగండి ఆగండి ఆగండి, ఇక్కడ దాకా చూసారు కదా, నా ఇంతకీ నా గుండె ఎలా ఉంది, నేను ఎట్లా ఉన్నా నాకైతే కామెంట్ చేయండి అబ్బా. మేము ఓన్లీ తిరుపతియే కాకుండా తిరుత్తని అలాగే దాంతోపాటు కంచి కూడా వెళ్ళాం అనమాట. ఆ వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో యాడ్ చేస్తూ ఉంటాను. మిస్ కాకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉంచండి. ఆటోమేటిక్గా మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందని మిస్ కాకుండా ఇవన్నీ చూసేయండి. సో ఇక్కడ ఫొటోస్ అన్ని యాడ్ చేస్తాను, చూసేయండి అనమాట. అవి కూడా ఎలా అనిపించినా నాకైతే కామెంట్ చేసేయండి. ఇక్కడ వరకు మ్యూజిక్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇట్లు మీ bezawada ammai signing off. Take care, bye.